శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు 9వ తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు 16వ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, Kanya rasi వారు ఒక విధంగా ఈ పక్షం అంతా కూడా చాలా అదృష్టకరంగా ఉంటుంది. 11వ స్థానంలో రవి సంచారం అన్నది ఈ నెల 16వ తారీఖు వరకు ఉండడం, అంటే రవి లాభంలో ఉంటే జాతకంలో అన్ని దోషాలు కూడా సాల్వ్ అవుతుంటాయి అన్నమాట. అంటే సాక్షాత్తు రాజే మనకి వరాలు ఇచ్చే స్థానంలో ఉన్నప్పుడు మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మనకి సహకరించవలసి ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడికి ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం జరుగుతుంది. అలాగే పెద్దల సహకారం లభిస్తుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి పరిహారాలు, పూజలు లాంటివి ఏమన్నా ఉంటే అవి సూర్య భగవానుడి ద్వారా మీకు లభించే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా దీన్ని ఉపయోగించుకుంటే కంపల్సరిగా ప్రభుత్వ అధికారులు మీకు సహకరించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే బుధుడు, ఈ రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి బుధుడు 12వ స్థానంలో సంచరించుతూ వక్రగమనం పొందడం జరిగింది ఆగస్టు 5వ తారీఖు నుంచి. సో ఈ కారణం వల్ల ఏమవుతుందంటే మీరు గతంలో ఏదైనా ఉద్యోగం ప్రయత్నం చేసి అది వదిలివేసి ఉంటే మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల దానికి సహకరించే అవకాశం ఉంది. అంటే మీరు ఖచ్చితంగా గతంలో పోగొట్టుకున్నది ఏమైనా ఉంటే తిరిగి సంపాదించుకునే ప్రయత్నం చేయొచ్చు. మరి శుక్రుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఏమైనా ఫ్రెండ్ లాంటిది వాడు ఎవరన్నా కానీ, స్నేహితురాలు కానీ ఏదో మీ మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయి ఉంటే తిరిగి మళ్ళీ మీరు మీ యొక్క తప్పు ఒప్పుకోవడం కానీ, వాళ్ళ తప్పైనా మీ తప్పైనా ఒప్పుకొని తిరిగి వాళ్ళతో స్నేహం చేసుకోవడం వల్ల మీ యొక్క స్నేహం తిరిగి మళ్ళా చిగురించే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే గతంలో చేయని పొరపాట్లు సరిదిద్దుకోవచ్చు, గతంలో పోగొట్టుకున్నవి తిరిగి పొందవచ్చు. అలాగే విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గతంలో ఏదైనా కాలేజీలో సీటు కోసం ఏదైనా బ్రాంచ్లో ప్రవేశించడానికి కోరుకుంటూ ఉంటే వాళ్ళు తిరిగి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తే మీరు కోరుకున్న కాలేజీలో సీటు రావచ్చు. లేదంటే మీరు కోరుకున్నటువంటి ఏదైతే కోర్సులో చేద్దాం అనుకున్నారో దానికి సంబంధించిన దాంట్లో కూడా ప్రవేశం వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వల్ల స్త్రీలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి విలువైనటువంటి వస్త్రాభరణాలు సమకూరే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధించిన విషయాల్లో మీరు కోరుకున్న విధంగా మరి గతంలో ఆగిపోయినటువంటి వివాహం కానీ, లేదంటే పోస్ట్ పోన్ అయిన వివాహం కానీ తిరిగి మళ్ళీ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా శని భగవానుడు దృష్టి మీకు 12వ స్థానంలో ఉండడం వల్ల శని భగవానుడు ఎప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాన్ని రావాల్సింది ఆలస్యం చేస్తాడు తప్ప అది ఏనాడు కూడా మనకి లేకుండా చేయడు. అందువల్ల ఖచ్చితంగా మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇప్పుడు ఫలించే అవకాశం ఉంది. అంటే అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నామంటే ఖచ్చితంగా బుధుడు వక్రించి ఉండడం వల్ల, వక్రగమనంలో ఉన్నటువంటి శని భగవాన్ చూడటం వల్ల పెండింగ్ పనులు ఏమైనా ఉంటే పూర్తి చేస్తాడు. ఒక అధికారి ఏదైనా ఒక ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏం చేస్తాడంటే అతను చేయవలసిన పనులు ఏమన్నా పెండింగ్ ఉంటే కంప్లీట్గా అన్నీ కంప్లీట్ చేసి ఆ సీట్ నుంచి రిలీవ్ అవ్వడం జరుగుతుంటుంది. సేమ్ ఆ విధంగానే ప్రస్తుతం మీ యొక్క పూర్తిగాని పనులు ఏమన్నా ఉంటే ఈ సమయంలో పూర్తవుతాయి. అయితే రాశిలో కేతు ఉండడం వల్ల జాతకుడు వచ్చిన అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగపరచుకోలేకపోతుంటాడు. ఏదో విధంగా దాన్ని పోస్ట్ పోన్ చేయడం, తర్వాత చేద్దాం అనుకోవడం, ఇలాంటి కార్యక్రమాల వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి మీరు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ శ్రేయోభిలాషుల యొక్క నిర్ణయం తీసుకొని చేయడం మంచిది. అంతే తప్ప మీ సొంత నిర్ణయంతో వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ ఇటువంటి అవకాశం రాకపోవచ్చు. అందుకని మంచి కాంబినేషన్ ఏర్పడింది. వృత్తిపరంగా కూడా మీ సడన్గా ఏదైనా మార్పు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ప్లేస్ మారుదాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా వరకు అనుకూలించే సమయం. అంటే గురువు యొక్క స్థితి కూడా అనుకూలంగా ఉంది మీ రాశి వారికి. అంటే ఈ రాశికి గురువు అంత శుభగ్రహం కాకపోయినప్పుడు కూడా గురువు ఎప్పుడు కూడా ఏదైనా మంచి కార్యక్రమానికి సహకరిస్తుంటాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు రాశి ఉన్నటువంటి కేతువు దృష్టి పెట్టడం వల్ల జాతకుడికి ఒక ఏదైనా ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. ఏదన్నా నిజాయితీగా వెళ్ళాలి, మనం ఎటువంటి పొరపాటు చేయకూడదని ఆలోచిస్తూ ఉంటాడు. సో అలాగే ఏంటంటే ఎక్కువ దైవభక్తి పెరుగుతూ ఉంటుంది. ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దామనే ఆలోచన, లేదంటే అక్కడ ఏదైనా ఒక స్థిరనివాసం లాంటిది ఉండి కొన్ని రోజులు ఏదైనా మంచి ఆశ్రమంలోనో మంచి దేవాలయ సన్నిధిలోనో ప్రశాంతంగా గడపాలనే ఆలోచన చేస్తూ ఉంటాడు. తీర్థయాత్రలు చేద్దామనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఉంటే కొంతవరకు మరి కుజుడు వ్యయస్థానాన్ని వీక్షించడం వల్ల భూములపైన స్థిరాస్తులపైన పెట్టుబడి పెట్టేలాంటివి ఉంటుంటాయి. అలాగే మీ గృహానికి కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చడం కానీ, గృహంలో ఏదైనా మంగళ కార్యక్రమం, పెళ్ళి లేదంటే ఏదైనా శుభకార్యం లాంటివి జరిపించడానికి గురువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మీకు సంపూర్ణ సహకారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమాధిపతి భాగ్యస్థితి, చతుర్థాధిపతి భాగ్యస్థితి, ఒక మీరు కానీ మీ తల్లిదండ్రులు కానీ లేదంటే మీ భర్త లేదా మీ భార్య కానీ ఒక మంచి అభివృద్ధికరంగా పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, విదేశ అవకాశాలు రావడం కానీ ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఆరో స్థానంలో ఉన్నటువంటి శని అత్యంత బలీయుడు అవడం వల్ల మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకుంటారు. అయితే ఒకసారి ఫెయిల్ అయినా తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆ పనిని ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు 2వ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక 11 ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు అంటే కంపల్సరీగా మీకు వస్తుంది. శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే. తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి, మీ చేత్తోనే నానబెట్టి, అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక 3 తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావటం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం 3 సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.